సో మీ ఇంట్లో అందరూ చేపలు బాగా లైక్ చేస్తారా? చేపల పులుసు కానీ?
నేను ఫస్ట్ నుంచి నాకు బాగా ఇష్టం అండి. మా నాన్నకి నాకు చాలా ఇష్టం.
ఆహా ఆహా
నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా వారు అసలు చిన్నప్పటి నుంచే ఫిష్ తినరు, ఆయన ఫిషే తినరు.
ఆహా
తర్వాత నేను పెళ్ళైన తర్వాత మా వారు తినేవాళ్ళు. ఆయన నేను చేస్తే తప్ప ఇంకెక్కడ తినరు చేపల పులుసు.
అసలు నువ్వు చేపలు ఎందుకు తినవు అని చెప్పి క్లౌడ్ కిచెన్ పెట్టినట్టున్నారు.
చేపలు ఎందుకు తినమని తినిపించాను, తినిపి తిన్న తర్వాత పెట్టకూడదని ఆయన అన్నారు.
మామూలుగా మార్చలేదు, ఒక రేంజ్ లో మార్పు వచ్చిందని జ్ఞానోదయం.
అది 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 అసలు తినని ఆయనే నువ్వెందుకు పెట్టకూడదు అన్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చేపలు తినిపించినందుకే ఆయన క్లౌడ్ కిచెన్ ప్లాన్ చేయమన్నారంటే మీరు ఇంకా నెక్స్ట్ పెద్ద ప్లాన్ ఏమైనా వేసుకుంటే ఎలా ఉంటుంది మ్యాటర్. సో ఇది ఎంత టైం వరకు ఇట్లా మరగాలి?
ఒక పదిహేను ఇరవై నిమిషాలు మరగాలి.
అవునా? సో రైట్ now మేము
మనం ఇప్పుడు ఇందాక మూత పెట్టాం కదా, ఒక పదిహేను నిమిషాలు మరగాలని చెప్పి మరిగిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి మ్యాంగో యాడ్ చేసుకోవాలి ఈ టైంలో కరెక్ట్గా.
ఓకే ఓకే సో ఒక ఇరవై నిమిషాలు అది బాగా మరిగిపోయింది, దగ్గరకు వచ్చేసింది మొత్తం చక్కగా కదా.
సరే ఇది వండిచ్చు. చూడండి బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు జస్ట్ మనం పచ్చిమిర్చి ఒక టెన్ పచ్చిమిర్చి, సెవెన్ టు టెన్ ఉంటాయి.
పచ్చిమిర్చీలు అంటే అలా వేసేసారు, కట్ చేయరా?
వెనక కట్టింగ్ ఉంటుంది మేడం, దాంట్లో కటింగ్ పైన ఉంటుంది, కొంచెం కాయ కాయగానే ఉంటుంది. ఇట్లా రెండు చీల్చి వేయం అనమాట, అది చూడటానికి బాగుంటుంది.
ఆహాహాహా. సో దాన్ని అలాగే వేయాలంట, మాకు తెలియదు, నాకు తెలియదు.
అలాగే వేయాలి, మీకు తెలియదు. మ్యాంగో కూడా యాడ్ యాడ్ చేసేది.
ఓకే, మ్యాంగో ముక్కలు యాడ్ చేస్తున్నాం. సపోజ్ ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, లైక్ మనం అక్కడ ఆల్రెడీ చింతపండు పులుసు వేసాం కదా, మ్యాంగో ముక్కలు కూడా వేయాలి అవసరమా అంటే ఏం చెప్తారు?
మెయిన్ మ్యాంగోనే అవసరం అని చెప్తాను నేను, ఎందుకంటే చింతపండుకి ఆ మ్యాంగో యాడ్ అయితేనే ఆ ఫ్లేవర్ వచ్చేది, ఆ స్మెల్ వచ్చేది చేపల పులుసుకి.
ఓ ఓకే,
చింతపండుతో ఎంతసేపు మరిగించినా వాసన రాదు.
ఆహా
మీరు ఇప్పుడు నేను మ్యాంగో వేసాను కదా, మీరు ఇక్కడే ఉన్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, అది వాసన మారిపోతుంది.
ఆహా
మెయిన్ మ్యాంగోతోనే ఆ ఫ్లేవర్ వస్తుంది చేపల పులుసుకి.
ఓకే
ఫిష్ మ్యాంగో ఈ రెండిటితోనే ఈ చేపల పులుసుతో ఉండే ఫ్లేవర్ మనకు బయటకి వాసన, అరోమా.
ఓకే.
ఇప్పుడు మనం మ్యాంగో చిల్లీ యాడ్ చేసాం కదా మేడం,
ఇప్పుడు ఆ అరోమా రావడానికి చాలా టైం పడుతుంది, బట్ వెయిట్ చేస్తాం
ఇప్పుడు జస్ట్ ఒక మూత పెట్టేసుకొని, ఎక్కువ బల్లేదు, ఒక్క ఫైవ్ మినిట్స్ పెట్టుకొని చేపలు యాడ్ చేసుకుందాం.
అంతేనా?
ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది, మ్యాంగో కొంచెం ఉడుకుతుంది, అప్పుడు చేపలు యాడ్ చేసుకుందాం.
ఓకే. సో మామూలుగా ఇంకా చేప గురించి చెప్పాల్సింది ఏముంది, మీకు మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో, లీన్ ప్రోటీన్, ఐరన్ ఉంటుంది, విటమిన్ ఏ, బి కావచ్చు, డి కావచ్చు, అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది, విజన్ చాలా బాగుంటుంది,
అవును, ఐరన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అసలు మర్చిపోయారు, దీన్ని కుండలో ఉండడం వల్ల ఇంకా బాగుంటుంది.
ఇంకా మీకు యాడ్ అవుతాయి బెనిఫిట్స్ అన్నీ.
యాడ్ ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి ఇంకా.